గుంతకల్లు నియోజకవర్గం టిడిపి ఎమ్మెల్యే అభ్యర్థి గుమ్మనూరు జయరాం, ఆయన సోదరుడు గుమ్మనూరు నారాయణస్వామి ఎన్నికల ప్రచారంలో భాగంగా బీరప్ప గుడి సర్కిల్ నుండి ఎన్టీఆర్ సర్కిల్ వరకు భారీ రోడ్ షో నిర్వహించి ప్రతి ఒక్కరికి అభివాదం చేస్తూ సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని పిలుపునిచ్చారు. ఈ రోడ్ షోలో వేలాది మంది తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, స్వచ్ఛందంగా గుంతకల్లు నియోజకవర్గ ప్రజలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గుమ్మనూరు నారాయణస్వామి మాట్లాడుతూ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు తెలుగుదేశం పార్టీ వైపే ఉన్నారని, రాష్ట్రంలో ప్రజలు మార్పు కోరుతున్నారని, గుంతకల్లు నియోజకవర్గం ప్రజలు మాపై మంచి ఆదరణ చూపుతున్నారని, రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిని చేసుకోవాలని, ప్రజలందరూ తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని గుంతకల్లు నియోజకవర్గ ప్రజలను గుమ్మనూరు నారాయణస్వామి కోరారు. వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి గుమ్మనూరు జయరాం గుంతకల్లు నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నారని తెలుగుదేశం సీనియర్ నాయకులు గుమ్మనూరు నారాయణస్వామి మీడియాతో తెలిపారు.
ఈరోజు గుంతకల్ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి ఆధ్వర్యంలో గుమ్మనూరు జయరామన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రచార కార్యక్రమం మెయిన్ బజార్ నుంచి ఎన్టీఆర్ సర్కిల్ వరకు ఈరోజు చేయడం జరుగుతుంది. ఇదే ఈరోజు అక్క చెల్లెమ్మలు అందరూ భారీ ఎత్తున పార్టీకి ఆదరణ, ప్రేమ, అనురాగం ఈరోజు చూస్తుంటే రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఖచ్చితంగా వస్తుంది. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యేది తథ్యం అని చెప్పి ఈ సందర్భంగా ఇంత ఆదరణ, జన ఆదరణ చూస్తుంటే రాష్ట్రం మొత్తం అంతా ఈరోజు నూట అరవై సీట్లు ఖచ్చితంగా గెలిచే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఎక్కడ చూసినా ఇదే ఆదరణ, ఇదే ప్రేమ, ఇదే అనురాగం. గుంతకల్ నియోజకవర్గం దాదాపుగా ఇన్ని సంవత్సరాల నుంచి చూశాం, ఇటువంటి ఆదరణ ఎప్పుడూ కలిగలేదని చెప్పి ఈరోజు ప్రజలు కూడా మాట్లాడుకుంటున్నారు. ఖచ్చితంగా జరగబోయేది తెలుగుదేశం పార్టీ అధికారంలో ఖచ్చితంగా వస్తుందని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నారు. ఈరోజు బీసీ వాల్మీకే కాదు, బీసీలు అందరూ మొత్తం అన్ని కులాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు మార్పు కోరుతూ ఉన్నారు. రాష్ట్రంలో పరిపాలనని మార్పు కోరుతూ ఉన్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం రాష్ట్ర ఇప్పుడు మార్పు కోరుతూ ఉన్నారు. ఖచ్చితంగా జరగబోయేది ఖచ్చితంగా మార్పు, ఖచ్చితంగా ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం ఖచ్చితంగా చేస్తాడని సందర్భంగా చెప్పుకోవచ్చు.